ఈ పదార్థం మీరు మొక్కలకి వేయడం మిస్ అయినట్లయితే మొక్కల గ్రోత్ పర్సంటేజ్ మిస్ అయినట్టే. ప్రతిరోజు మీరు మన షార్ట్స్లో, లాంగ్ వీడియోస్లో పువ్వుల్ని చూస్తున్నారు. ఇవి పువ్వులు ఇంత అద్భుతంగా రావడానికి ఈ పదార్థం అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. పూల మొక్కలు ఎక్కువగా పువ్వుల్ని ఇవ్వడానికి, పండ్ల మొక్కల్లో పండ్లు, కాయగూర మొక్కల్లో కాయగూరలు, ఇలా మనం చెప్పుకుంటూ పోతుంటే డీటెయిల్గా చెప్పాలంటే మనకి నచ్చిన ప్లాంట్స్ ఏదైతే మనం ఇష్టంగా గ్రోత్ చేస్తూ ఉంటామో చిన్న చిన్న కుండీస్లో, ప్లేస్ లేని వాళ్ళు కుండీస్లో, చాలా చిన్న ప్లేసెస్లో కూడా కూరగాయ విత్తనాలు, అదేవిధంగా నర్సరీ ప్లాంట్స్ ఇవన్నీ గ్రోత్ చేయడం జరుగుతుంది. వీటికి తగిన కేర్ అనేది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. సో వాటికి మీరు పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏవైతే మనం ఇంట్లో తినడానికి యూటిలైజ్ చేస్తామో కిచెన్లో వండుకోవడానికి కానివ్వండి, వాటి నుంచి వచ్చే వేస్టేజెస్ అన్నీ కూడా మన మొక్కలకి చాలా చాలా సహాయకరం. ఈ పదార్థం ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది మొక్కలకి కీటకాల నుంచి కాపాడడానికి, పువ్వుల్ని అధికంగా ఇవ్వడానికి. సో ఇదంతా చూసేసుకుందాం. స్కిప్ చేయకండి, వీడియోని సేవ్ చేసి పెట్టండి, షేర్ చేసి పెట్టండి, మీకు చాలా మంచిగా ఉపయోగపడడం జరుగుతుంది ఈ షార్ట్ వీడియో. నువ్వులు పౌడర్, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల్లో చాలా రకాలు ఉంటాయి మళ్ళీ. సో తెల్ల నువ్వులు పౌడర్, మీరు నల్ల నువ్వులు పౌడర్ కూడా తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే పురుగు పట్టింది అలాంటివి మాత్రం తీసుకోవద్దు, మంచిది తీసేసుకోండి. బూజు పట్టి ఉండడం, పురుగు పట్టి ఉండడం వాటిని సపరేట్ చేసి మీరు తీసేసుకోవచ్చు, సరేనా? ఇలాగైతే పౌడర్ అయితే చేసేసేయండి. ఇందులో ఆయిల్ కూడా ఉండడం జరుగుతుంది పౌడర్ చేసినప్పుడు. ముఖ్యంగా NPK, magnesium, calcium, nitrogen, phosphorus, potassium, antioxidants ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి పూల మొక్కలకి సంబంధించి అన్ని విధాలుగా ఉపయోగపడతాయి. మొక్క గ్రోత్కి, అధిక పువ్వుల్ని అందించడానికి సహాయపడతాయి. మొక్కకి సేంద్రియ ఎరువుగా ఉపయోగపడిద్ది ఫ్రెండ్స్. వీటిని చాలా విధాలుగా ఇవ్వచ్చు. ప్రీవియస్ వీడియోస్లో, చాలా పాత వీడియోస్లో, రీసెంట్ వీడియోస్లో వీటి గురించి ఎన్నో వీడియోస్ని పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా రెగ్యులర్గా వీటిని ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు అనేది మీతో షేర్ చేస్తాను. వీటి వల్లే మీరు ఈ గ్రోత్ చూస్తున్నారు. ప్రస్తుతం మనం వీటిని బూస్ట్ రూపంలో అందించేస్తున్నాము. ఒక చిన్న చెంచా తీసేసుకోండి పౌడర్, ఒక్క సైడ్కి మట్టి తీసేసుకొని లోపల వేసేసి మట్టిని వేసేసేయండి. ఇది వేసేటప్పుడు మట్టి భాగం తడిగా ఉంచుకోండి, ఇంకా వాటర్ చేయొద్దు. నెక్స్ట్ డే మీరు వాటర్ చేయొచ్చు. ఇలా ఒక రకంగా ఉపయోగించవచ్చు ఫ్రెండ్స్. ఫర్దర్గా ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు అనేది షార్ట్స్ రూపంలో మీతో షేర్ చేస్తాను, సరేనా? ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇటువంటి అద్భుతాలు మీరు చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి, సరేనా? మళ్ళీ కలుద్దాం.